ఎన్ఎస్పి అని ఉంటుంది చూడు. కింద కింద గ్రాండ్ మీటింగ్ వచ్చిన ప్రతి ఒక్క అసోసియేట్ కి గ్రాండ్ welcome చెప్తూ, ఇప్పటి వరకు మా లీడర్స్ అందరూ మాట్లాడారు. వాళ్ళ వాళ్ళ అనుభవాలు, వాళ్ళ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఎక్స్పీరియన్స్ మీకు తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే నవ్యసాయి ప్రాజెక్ట్ ని బ్లడ్ లో నింపుకోవడం. ఏ ప్రొడక్ట్ అయినా కానీ ఏ మనిషి అయినా తనలో అన్వయం చేసుకుంటే 100% సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉందని చెప్పి మన సీనియర్ డైరెక్టర్స్ నిదర్శనం. కాబట్టి ఈరోజు నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో సక్సెస్ అవ్వాలి అని అంటే సంస్థ ఎంచుకున్న ప్రోడక్ట్, సంస్థ మీద పూర్తి నాలెడ్జ్ మనకు ఉండాలి. కాబట్టి మీ అందరూ ఒక 45 నిమిషాల నుంచి 1 అవర్ వరకు మీ మొబైల్ ఫోన్స్ ని కాస్త పక్కన పెట్టి స్క్రీన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే 100% ఎందుకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో మనం ఉండాలి, రేపు ఫ్యూచర్ లో ఎలా కోటీశ్వర్లు అవుతాము అనేది క్లారిటీ వస్తుంది. కాబట్టి మొదలు పెడదామా? కాబట్టి మరొకసారి ఈ 2025 సంవత్సరంలో కోటీశ్వర్లు అవ్వాలనుకునే ప్రతి ఒక్కరూ గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టండి. A tree can make a millionaire. ఒక వృక్షం, ఒక ప్లాంట్ మనల్ని కోటీశ్వరుని చేస్తుంది. ఇది మీరు నమ్ముతారా? ఒక మొక్క మనిషిని కోటీశ్వరుని చేస్తుందా? మీరు ఎంత రెస్పాండ్ అయితే అంతమంది సక్సెస్ అవుతారు. చేస్తుందా? చేస్తుందా? Yes, it is possible. ఎందుకంటే మనం ఎంచుకున్న మొక్క ఎర్ర చందనం, ప్రపంచంలోనే అత్యుత్తమమైనటువంటి మొక్క, మొండి జాతి మొక్క, ఎక్కడ పడితే అక్కడ ఎదగని మొక్క, అండ్ ప్రపంచంలోనే అన్నిటికంటే ఖరీదైన మొక్క. కాబట్టి అలాంటి మొక్కను మనం ఎంచుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా మొక్కను నమ్ముకున్న ప్రతి ఒక్క వ్యక్తి కోటీశ్వరుడు అవుతాడు. దానికి నిదర్శనం ఈ రోజు నవ్యసాయి ప్రాజెక్ట్స్ అంటే ఈ రెండు రాష్ట్రాల్లో. కాబట్టి grand welcome to the Navyasai riches. ఈ రోజు meeting agenda business overview, vision, mission, మన ప్రాజెక్ట్స్ A to Z discuss చేద్దాం. మీరందరూ ఓపికగా వినండి. This is true ఇక్కడ మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఎందుకనంటే సేవ్ నేచర్, మనం ఎంచుకున్న మొక్క అంటే ప్రకృతిని కూడా కాపాడుతున్నాం, సాయిల్ ఎరోజన్ ని కాకుండా కాపాడుతున్నాం, ఆక్సిజన్ కంటెంట్ పెంచుతున్నాం, 100% గ్లోబల్ వార్మింగ్ ని తగ్గిస్తున్నాం. కొన్ని లక్షల మొక్కలు గవర్నమెంట్ వచ్చేసి ఏం చేస్తున్నాయంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొక్కలు పెంచండి అని ప్రమోట్ చేస్తున్నాయి. మనం కోట్లు సంపాదించడానికి మొక్కలు పెంచుతున్నాం. రెండు విధాలుగా మీరు గుర్తుపెట్టుకోండి, పర్యావరణాన్ని కాపాడుతున్నాం, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తున్నాం. సో కంపెనీ గురించి నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇప్పటికి 6.5 సంవత్సరాలు అయిందండి స్థాపించి. 17 వెంచర్లు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశాం. 2 రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ సంస్థల్లో ఒక సంస్థ వెంచర్ వేయగానే క్లోజ్ అవుతుంది. ఎప్పుడు వేస్తారో వెంచర్ ఎదురు చూసేటటువంటి సంస్థ ఏదైనా ఉందనంటే అది మన నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. కాబట్టి ఇలా ఎందుకైంది అంటే ట్రస్ట్ అండ్ క్వాలిటీ, నమ్మకం, నాణ్యత, ఆ రెండింటిని మంత్రాలుగా జపిస్తాం కాబట్టి మనకి ఇది సాధ్యమైంది. ఈ రోజు వరకు 7,500 మంది కస్టమర్లు నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ప్లాట్ తీసుకున్నారు. అంటే 7,500 మంది ఫ్యామిలీస్ కోటీశ్వర్లు అవబోతున్నారు త్వరలో. అండ్ మోర్ దెన్ 1000 మెంబర్స్ మనకి ఈ రోజు అసోసియేట్స్ ఉన్నారు. కొన్ని వేల మంది కోటీశ్వర్లు అవబోతున్నారు. కాబట్టి ఆ జాబితాలో మనం కూడా ఉన్నాం. కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఉన్నందుకు మనం మనకి మనం అభినందించుకుందాం కర్తల దొరలతో. కంపెనీ విజన్ ఏంటి అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, 30,000 ఎకరాలు 2030 వరకు చేయాలనేది కంపెనీ టార్గెట్. ఒకప్పుడు 10,000 ఎకరాలు చేద్దామని అనుకున్నాం. ఆ step by step, step by step లో మన స్పీడ్ ని చూసి మా గోల్ ని కూడా ఇంకాస్త 3 రెట్లు పెంచుకోవడం జరిగింది. మీకు ఎప్పుడూ చెప్తా ఉంటాను నేను, ఎన్ఎస్పి అంటే స్టేజెస్ వైజ్ డివైడ్ చేశాము అని చెప్పేసి, అది కూడా ఈరోజు మాట్లాడతాను. రెడ్ శాండిల్ ఎందుకు 30,000 ఎకరాలు చేయాలి అని అంటే ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేసి నష్టపోయే కస్టమర్లను మీరు చూస్తున్నారు. అండ్ చాలా మంది పేపర్లో పడుతున్నారు. కానీ ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ తోటి, ఒక స్ట్రక్చరల్ గోల్ తోటి వెళ్తున్నటువంటి నవ్యసాయి ప్రాజెక్ట్స్ రేపు నవ్యసాయి ఎగ్జిమ్ ప్రైవేట్ లిమిటెడ్ ఆల్రెడీ స్థాపించి ప్రొడక్ట్స్ ని తయారు చేసి ఫ్యూచర్ లో భారతదేశం అంతటా ఏదైనా ఎర్రచందనం ప్రోడక్ట్ ఉంది అంటే అది ఎన్ఎస్పి ప్రోడక్ట్ అనే విధంగా చేయాలనే ఉద్దేశంలో మనకి ఫుడ్ కావాలి, అందుకే 30,000 ఎకరాలు వేయాలనే కాన్సెప్ట్ లో ముందుకెళ్తున్నాం. ఓన్లీ ఎర్రచందనం పెంపకమే కాదు, దాని బై ప్రొడక్ట్స్ కూడా తయారు చేసే సంస్థ ఉంది భారతదేశంలో అంటే వన్ అండ్ ఓన్లీ, చెప్పాలి మీరు, one and only Navya Sai projects. కాబట్టి మన విజన్ అది చేస్తాడు, మనిషి అనుకుంటే సాధిస్తాడు అనేది ఎంత నిజమంటే, మనిషి అనుకుంటే ముందు మొదలు పెడతాడు, మొదలు పెడతాడు కాబట్టి సాధిస్తాడు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. NSP plant export premium raw materials to the international market. ఇక్కడే కాదు, రేపు ప్రపంచంలో ఏ దేశానికైనా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ ఏదైనా ఉందనంటే Navya Sai projects. That is our vision and the mission. So projects ఇప్పటి వరకు 17 వెంచర్లు కంప్లీట్ చేసాం. రేపు 20వ తారీఖున 18వ వెంచర్ ప్రగల్లపాడు, 120 ఎకరాల మెగా వెంచర్, చుట్టూతా east west north south mountains ఉన్నటువంటి బ్యూటిఫుల్ వెంచర్ మనం లాంచ్ చేయబోతున్నాం. ఆ వెంచర్ లో మీరు నిలబెడితే ఒక 20 కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ కనిపిస్తూ ఉంటది. ఏ వెంచర్ కైనా కస్టమర్ వచ్చిండు అని అంటే నచ్చింది ఎందుకనంటే అంబియన్స్. మన ప్రతి వెంచర్ చూడండి, వెంచర్ టు వెంచర్ పెరుగుతా ఉంది. ఒక వెంచర్ లో మనం వెళ్తే ఊటీ వెళ్ళే ఫీలింగ్ ఉంటది, ఒక వెంచర్కి వెళ్తే అరకు వెళ్ళే ఫీలింగ్ ఉంటది, because of mountains. రేపు 18వ వెంచర్కి వస్తే ఒక మంచి అంబియన్స్ కస్టమర్స్ కనిపిస్తుంది. కాబట్టి 18వ వెంచర్ మనం 20వ తారీఖు నాడు లాంచ్ చేయబోతున్నాం. సో టోటల్ 17 వెంచర్స్ కంప్లీట్ చేసి ఈ రోజు ఆల్మోస్ట్ 1600 ఎకరాలు కంప్లీట్ చేసిన ఏకైక సంస్థ నవ్యసాయి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్. సో మనము ఎంచుకున్న ప్రోడక్ట్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. 2014 ఆ ప్రాంతంలో ఎర్రచందనం అనే ప్రోడక్ట్ ని, ఎర్రచందనం అనే మొక్కని ఇంటర్నేషనల్ లో అంతరించిపోతున్న జాతుల కింద పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే స్మగ్లర్లు కొట్టుకెళ్ళిపోతున్నారు, ఇది కేవలం అడవుల్లోనే పెరుగుద్ది, మరి ఎవరు పెంచట్లేదు. అలాంటప్పుడు ఇలాంటి ఒక రేర్ స్పీసెస్, ఒక ఖరీదైన మొక్కని అంతరించిపోయించేది ఎందుకని చెప్పేసి అప్పట్లో వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైనా పెంచుకోవచ్చని విలేజెస్ లో ఎర్రచందనం మొక్కల్ని కూడా సప్లై చేశారు, నర్సరీల నుంచి పంపడం చేశారు. అప్పుడు వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ తోటి అందరూ స్టార్ట్ చేయడం జరిగింది. ఎర్రచందనం దీన్ని టెరోలైనస్ శాంటలినస్ అంటారు సైంటిఫికల్ గా. ఇది కేవలం శేషాచల నల్లమల రేంజ్ లో ఉన్నటువంటి సాయిల్లోనే గ్రోత్ అవుద్ది. దాన్ని గ్రేవల్లీ లోమ్ ల్యాండ్స్ అంటారు. మనం కూడా వెంచర్స్ అక్కడే వేస్తున్నాం. అక్కడే ఎందుకు గ్రోత్ అవుతారంటే అక్కడ ఉన్న మినరల్స్ వల్ల. కాబట్టి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎక్కడైనా గ్రోత్ అవుతాయి కదా సార్ మొక్కలు, ఖమ్మంలో వేశారు, నల్గొండలో వేశారు, విజయవాడ దగ్గరలో వేశారంటే భూమి అమ్మలాంటిది, అందులో ఏ విత్తనం పడ్డా మొలకెత్తుతుంది. కాబట్టి మొక్కని పెంచే స్వభావం భూమికి ఉంది. కానీ అందులో క్లారిటీ క్వాలిటీ రావాలి అని అంటే ఆయా ప్రాంతానికే వస్తుంది. ఏది విజయవాడలో పోరంకిలో మీరు యాపిల్ తోటలు పండించండి, పండిస్తారా? అవుతా? ఎందుకు కాదు అని అంటే వాతావరణం, భూమి. అలాగే ఎర్రచందనాన్ని మనం కాశ్మీర్లో పండిస్తారా? విజయవాడలో పండిస్తారా? మొక్క మాత్రమే ఎదుగుతుంది, లోపల హార్ట్ వుడ్ రాదు. రీసెంట్ గా నా దగ్గర ఒక క్యాండిడేట్ వచ్చాడు, ఎర్రచందనం ఉంది సార్ మా దగ్గర తీసుకోండి అని చెప్పేసి. ఏది వుడ్ చూపించాలంటే ఇచ్చాడు. మనకు పుష్ప మూవీలో చూపించినట్టు అది సండ్ర. అర్థమవుతుందా అండి? మొక్క ఎర్రచందనమే కానీ వెయిట్ లేదు. ఆదిలాబాద్ జిల్లాలో పండేటటువంటి పంట అంటారు. అది చూసి మీకు ఆల్రెడీ మీరు ఆడియో ఒక ఇమేజ్ కూడా పెట్టడం జరిగింది. 12 సంవత్సరాల ఎర్రచందనం మొక్క నెల్లూరు జిల్లాలో మన దగ్గర ఉంది. అదే 25 సంవత్సరాల ఎర్రచందనం మొక్క ఆదిలాబాద్ జిల్లాలోది హార్డ్వుడ్ లేదు. అదొక్కటి చాలు ఎగ్జాంపుల్. కాబట్టి ఎర్రచందనం కేవలం ఇక్కడనే గ్రోత్ అవుతుంది, అందుకే మనం ఆ ప్రాంతంలో ఎంచుకుంటాం. దానికి సింబాలిక్ గా మీకు పిక్చరైజేషన్ ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడొచ్చు. అండ్ ఎర్రచందనానికి సంబంధించినటువంటి సింబాలిక్ ఎలా ఉంటుంది అనేది కొత్తగా వచ్చిన ఒకసారి చూడండి. లోపల ఉన్న రెడ్ కలర్ మాత్రమే హార్ట్ వుడ్, అది మాత్రమే ఖరీదైంది, బయట దానితో సంబంధం లేదు. సో ఇంకొక అనాలిసిస్ వచ్చేసి ఏంటి అంటే, మనకి మార్కెట్ లో చాలా మంది చాలా రకాల చెట్లను పెంచుతున్నారు. ఎగ్జాంపుల్ రెడ్ శాండిల్ కాకుండా శ్రీగంధం అని, టేక్ వుడ్ అని, రోజ్ వుడ్ అని, అగార్ అని, మహాగని అని. ఒక్కసారి దాని మీద క్లారిటీ ఇద్దామని చెప్పేసి తీసుకున్నాం. మీకు రైట్ మార్క్ ఉన్నటువంటి వుడ్ ఏదండి? గట్టిగా చెప్పాలి. రైట్ మార్క్ ఉన్న వుడ్ ఏది? Red sandal. Red sandal traditional, commercial, medicinal, scientifical and rare గా దొరికేటటువంటి మొక్క. మీకు శ్రీగంధం వచ్చేసి ట్రెడిషనల్, కమర్షియల్, మెడిసినల్ కాదు, సైంటిఫికల్ కాదు, ఎక్కడ పడితే అక్కడ పండుతుంది, రేర్గా పండేది కాదు. టేక్ వుడ్ మీకు కమర్షియల్, మిగతా అన్ని జీరో. రోజ్ వుడ్ ట్రెడిషనల్ కాదు, కమర్షియల్ ఉంది, మిగతా అన్ని ఇంటూ మార్క్. అలాగే మిగతావి కూడా సేమ్. అగార్ వుడ్ అంటే ట్రెడిషనల్ గా మనం వాడతారు కాబట్టి ట్రెడిషనల్ అండ్ కమర్షియల్. ఇలా అన్ని వుడ్లతో పోలిస్తే రారాజు ఏ వుడ్ అండి? ఎర్రచందనం. ఏ వుడ్ అండి? Red sandal. కాబట్టి ఒక్కసారి చూడండి, ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేస్తే మనకు రిటర్న్స్ వస్తాయి అనేది ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి ఒక అనాలిసిస్ రిపోర్ట్ మీకు ఇవ్వడం జరిగింది. సో ట్రెడిషనల్ రెడ్వుడ్, మరి ఎర్రచందనం అనేది ఇంతకుముందు అన్నాం కదా ట్రెడిషనల్, మెడిసినల్ అని చెప్పేసి. ట్రెడిషనల్ గా ఏంటి రెడ్ వుడ్ అంటే ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది మన ఆఫీస్ లో మన నవ్యసాయి ఎగ్జిమ్ ప్రైవేట్ లిమిటెడ్ వచ్చేసి మన కంపెనీ నుంచి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నటువంటి ప్రొడక్ట్ ఇది ఎర్రచందనం మాల. ఒకసారి చూడండి, ఇందులో ఎంతమంది మెళ్ళకు చేతులకు ఉంటాయో. ఈ ఎర్రచందనం మాలని ఎందుకంటే తీసుకునేది, ఎందుకు వేసుకోవాలో తెలుసా? మనం రింగులు ఎందుకు పెట్టుకుంటాం?
రంగురంగులున్న రింగులు ఎందుకు పెట్టుకుంటామండి? మెటల్స్. అవి ఒక్కొక్కటి ఇక్కడ మనకి నీలమని పచ్చని ఎలా ఉంటాయో వీటిని మెటల్స్ అంటారు. ఎర్రచందనానికి రేర్ ఎర్త్ మెటల్స్ ని తీసుకునే గుణం ఉన్నది కాబట్టి ఎర్రచందనంలో కూడా మెటల్స్ ఉంటాయి డిఫరెంట్ ఫార్మ్స్ లో. ఈ మెటల్స్ కున్న లక్షణం ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి పవర్ ని తీసుకుంటుంది. సన్ రైజ్ అయినప్పుడు కానీ మిగతా టైంలో యూనివర్స్ నుంచి పవర్ ని తీసుకొని బాడీలో ఉత్పత్తి చేసి మెటబాలిజం ని డెవలప్ చేస్తుంది. అందుకే మీరు ఉంగరాలు పెట్టుకుంటే భవిష్యత్తు మారుతుంది అని అంటే డబ్బు రాదు, ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం ఉంటే సంపద ఉన్నట్టే. కాబట్టి ఎర్రచందనం మాల అనేది బాడీలో మెటబాలిజం ని మేనేజ్ చేస్తుంది. అందుకే చెయ్యికి ఎందుకు ధరించామంటే డాక్టర్ ఎక్కడ పట్టుకుంటాడండి మనకు బాగాలేదంటే ఎక్కడ పట్టుకుంటాడు? నాడి. కాబట్టి ఈ నాడికి మనం వేసుకుంటే మెటబాలిజం డెవలప్ అవుతుందని చెప్పేసి ధరించడం జరుగుతుంది. సో మనం ట్రెడిషనల్ గా రెడ్ శాండిల్ ని ఎర్రచందనం మాలలుగా, అగరబత్తులుగా అండ్ టెంపుల్స్ తయారు చేయడానికి, వాటి డోమ్స్ తయారు చేయడానికి, ట్రెడిషనల్ గా వాళ్ళ సంస్కృతిని, కల్చర్ ని మూమెంటం చేయడానికి అండ్ ఎర్రచందనం స్టిక్స్ ని యజ్ఞాల్లో వాడడానికి మనకి ఎర్రచందనాన్ని ట్రెడిషనల్ గా వాడతారు. సో ట్రెడిషనల్ గా మీకు అక్కడ కనిపిస్తున్నటువంటిది జపనీస్ షమిసెన్ అండి. జపాన్ లో మరి ఎర్రచందనం కాదు, ల్యాండే తక్కువ, ఏం పండదు, మరి ఎక్కడ వస్తుంది, ఎక్కడి నుంచి వచ్చిందని అంటే పుష్ప 3లో మీకు స్టార్టింగ్ అదే కనిపిస్తూ ఉంటుంది. ఎర్రచందనాన్ని ఇంపోర్ట్ చేసుకుంటారు జపనీస్, కేవలం టు కేవలం మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తయారు చేయడానికి, ఎస్పెషల్లీ షమిసెన్ అనే దాన్ని తయారు చేయడానికి. అండ్ లేపాక్షిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం మీకు ఆల్రెడీ ఎండి గారు లేపాక్షిలో ఒకసారి దానికి సంబంధించింది చూపించడం జరిగింది, ఎన్ని లక్షల రూపాయలు ఉందో. కాబట్టి ఒకసారి గమనించండి. అండ్ అది వచ్చేసి మనకి యజ్ఞాల్లో వాడడానికి రెడ్ శాండిల్ స్టిక్స్ అండి. మెడిసినల్ గా వచ్చేసి ఎర్రచందనానికి విరివిగా ఉన్నాయండి. కాబట్టి ఇది మనకు ధృవీకరించింది University of London, University of Madras వాళ్ళు చెప్పారు. ఏంటి దాంట్లో మెయిన్ ఏంటి అని అంటే ఒకసారి చూడండి, ఆ డాక్టర్ కూడా ఎర్రచందనం ముక్కలే పట్టుకొని చూస్తున్నాడు. ఏమున్నాయి మెడిసినల్ అంటే మెయిన్ థింగ్ యాంటీ ఏజింగ్, ఇదంతా మీకు తెలిసిందే. Red sandal works on the blood cells, bone మ్యారోలో ఉన్నటువంటి బ్లడ్ సెల్స్ లో వర్క్ చేస్తుంది. యాంటీ ఏజింగ్ ఏంటి సార్? యాంటీ ఏజింగ్ అని అంటే ఫుల్ ఉంటుంది కదా, మరి ఫుల్ డిమాండ్ ఉంటుంది కదా అని మీకు అనిపించవచ్చు. ఎగ్జాక్ట్లీ అది బోన్ మ్యారోలో ఉన్నటువంటి బ్లడ్ సెల్స్ అండి. ఎర్రచందనం దాని మీద పనిచేస్తుంది. మన టీ పౌడర్ ఉంది చూసారా, మన టీ పౌడర్ కూడా వాటి మీద పనిచేస్తుంది. రెడ్ శాండిల్ టీ పౌడర్ మనం ఇంటేక్ చేసుకుంటున్నాం. మీరు ప్రపంచంలో కమర్షియల్ అని చెప్పేటి, మన ప్రాంతంలో కమర్షియల్ అని చెప్పేసి గంధం శ్రీగంధం వచ్చేసి చెప్తా ఉంటారు చాలా మంది. దాన్ని మీరు బయట మాత్రమే ధరించవచ్చు, లోపలికి తీసుకోలేరు. ఎర్రచందనాన్ని మాత్రం మీరు బయట ధరించవచ్చు, లోపలికి తీసుకోవచ్చు. ఇది ఇన్నర్ ఇంజనీరింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది, బాడీ మెటబాలిజాన్ని సెట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఇది యాంటీ ఏజింగ్ గా ఉపయోగిస్తారు.
సో చిన్న పిక్చరైజేషన్ చూపించడం జరిగింది, బిఫోర్ ఆఫ్టర్ లాగా మీకు. ఎర్రచందనం యాంటీ క్యాన్సర్ గా పనిచేస్తుంది. ఎర్రచందనం అంటే ఎందుకంటే సెల్స్ మీద పనిచేస్తుంది అని చెప్పాను మీకు. Red sandal works on the body cells, blood cells. కాబట్టి ఎర్రచందనం దాన్ని ప్రివెంట్ చేస్తుంది. ఇందులో టెరోలైనస్ పి, టెరోలైనస్ కే అనే రెండు ఎంజైమ్స్ ఉంటాయి. ఆ ఎంజైమ్స్ యాంటీ క్యాన్సర్ గా పనిచేస్తాయని యూనివర్సిటీ ఆఫ్ లండన్ వాళ్ళు ధృవీకరించడం జరిగింది. ఇంకోటి, it increases sexual strength. నరాల బలహీనత ఉన్న వాళ్ళకి అది శక్తిని పెంచడానికి ఉపయోగిస్తుంది. అండ్ వయాగ్రా తయారు చేయడానికి కూడా ఎర్రచందనాన్ని వాడతారని ఎంతో మంది చెప్పడం జరిగింది, మీరు గమనించవచ్చు. కమర్షియల్ రెడ్వుడ్, కమర్షియల్ గా ఎర్రచందనాన్ని ఎక్కడెక్కడ వాడతారు? ఇంట్లో అంటే లగ్జరీ ఫర్నిచర్ తయారు చేయడానికి, ఎస్పెషల్లీ చైనాలో కొన్ని రకాల గేమ్స్ ఉంటాయండి, కింగ్స్ ఆడే టైంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు చెస్ కావచ్చు, కొన్ని రకాల గేమ్స్ కావచ్చు, తయారు చేయడానికి ఎర్రచందనంతో తయారు చేసినటువంటి వాటినే వాడతారు. అక్కడ చూడండి, ఎర్రచందనంతో తయారు చేసినటువంటి టేబుల్, లగ్జరీ టేబుల్, ఎర్రచందనంతో తయారు చేసినటువంటి లగ్జరీ టెంపుల్, ఎర్రచందనంతో తయారు చేసినటువంటి ఇదేదో అరమరికలాగా ఉంది, అండ్ ఎర్రచందనంతో తయారు చేసినటువంటి chess. And red sandal musical drums, luxury. Red sandal కి సంబంధించిన వీణ, షమిసన్, రెడ్ శాండిల్ కి సంబంధించినటువంటి దాన్ని తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. అండ్ రెడ్ శాండిల్ కి సంబంధించినటువంటి గిటార్, ఇది యమహా అనే కంపెనీ ఎక్కువగా తయారు చేస్తుందండి, అది జపాన్ నుంచి. గేవా అనే కంపెనీ ఎక్కువగా తయారు చేస్తుంది జర్మనీ నుంచి. నోవా అనే కంపెనీ ఎక్కువగా తయారు చేస్తుంది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి. వీళ్ళందరూ ఎర్రచందనాన్ని దిగుమతి చేసుకునే కంపెనీలు. సో కమర్షియల్ రెడ్వుడ్ ఎస్పెషల్లీ మా మహిళా మనుల కోసం, అందం కోసం ఎర్రచందనాన్ని hydration your skin, control excess oil, deep cleansing, remove clean dead skin, glowing skin, reduce acne, skin looks refresh and bright. Fair and lovely అని చెప్తారు. ఏ ప్రొడక్ట్ మనిషిని తెల్లగా లేదు, గ్లో తీసుకొస్తుంది. అందుకే మనం గ్లో గుడ్ అనే సోపును తీసుకొని వచ్చాం. రేపు ఫేస్ వ్యాక్స్ లో కూడా వస్తాం, మీరు గమనించండి. ఎర్రచందనానికి సంబంధించినటువంటి ఆయిల్, ఎర్రచందనానికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా తీసుకుని రావడం జరుగుతుంది. అరోమా ఉండదండి రెడ్ శాండిల్ కి, స్మెల్ ఉండదు. ఓన్లీ మెడిసినల్ అండ్ ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అరోమా ఉండదు. సో ఇవి మన ప్రొడక్ట్స్. ఎర్రచందనం సంబంధించినటువంటి by products Navyasai projects Exim private limited అనేది తయారు చేసినటువంటి ట్రూటీ. ట్రూటీ అనేది ఏంటి అని అంటే నిజమైన టీ అని మనం చెప్పడానికి ఆ పేరు పెట్టడం జరిగింది. ట్రూటీ అని అంటే ఏంటి అని అంటే perfect health purifier. Health purifier అందరూ మీరు ఎయిర్ ప్యూరిఫైయర్స్ విని ఉంటారు, హెల్త్ ప్యూరిఫైయర్ అని ఎక్కడ వినుండరు. We are introducing that health purifier. తాగుతూ ఉండండి ఎర్రచందనానికి సంబంధించిన టీ, పెరుగుతూ ఉంటుంది మీ లైఫ్ స్పాన్. నెక్స్ట్ గ్లోవుడ్. ఎన్నెన్నో సోపులు వాడుతూ ఉంటారు, స్కిన్ వచ్చేసి మనకి ఇచ్చింగ్ అవుతూ ఉంటది. స్కిన్ మీద మనకి నార్మల్ గా వింటర్ లో వచ్చేసి వైట్ గా పేరుకుపోతూ ఉంటది. కానీ మీరు ఒక్కసారి మన సోప్ వాడండి, మీకు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటది అనేది మీరే చెప్తారు. నెక్స్ట్ ఫేస్ ప్యాక్స్ అండ్ త్వరలోనే విత్ ఇన్ 1 or 2 months లో ఎండి గారు చెప్తున్నారు, 1 మంత్ లోనే మనం ఎర్రచందనానికి సంబంధించినటువంటి అగరబత్తుల్ని తయారు చేస్తున్నాం. అగరబత్తుల్లో చాలా మంది విషవాయువులు వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నారండి. ఏదో నడుస్తుంది కదా నడుస్తుంది కానీ ఇంతకుముందు మా కిషోర్ గారు అన్నారు అంబికా ఉంటే అన్ని ఉన్నట్టే అని, అది అగరబత్తులే. ఎన్ఎస్పిలో కూడా వస్తున్నాయి అగరబత్తులు. మీరు అంటించుకుంటే శ్వాసకోశ వ్యాధులు రావు. అగరబత్తులు ఎక్కువగా వాడితే శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు వస్తాయి. ఎన్ఎస్పి రెడ్ శాండిల్ వాడుతుంది కాబట్టి అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి మనం అన్ని విధాలు ఆలోచించి అన్ని రకాల ప్రొడక్ట్స్ తయారు చేయడానికి ముందుకెళ్తున్నాం. ఎందుకు మీరు నమ్మాలి? ప్రొడక్ట్ కి సంబంధించింది అయిపోయింది. ఎందుకు నమ్మాలి ఈ కాన్సెప్ట్ ని, ఎందుకు నమ్మాలి నవ్యసాయి ప్రాజెక్ట్స్ ని అనే దాని మీద మనం మాట్లాడితే, మనం ఎంచుకున్న ప్రొడక్ట్ ఏంటండి? భూమి. మనం ఎంచుకున్న ప్రొడక్ట్ ఏంటి? భూమి. అంటే the best investment on earth is earth. అంతేనా కదా? ప్రపంచంలో అత్యుత్తమమైన ఇన్వెస్ట్మెంట్. ఇంతకుముందు మనం మురళీబాబు గారు చెప్పారు, ఒక 40 ఎన్ని సంవత్సరాల క్రితం సార్, ఒక 40-50 సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మగారు 3000 తోటి ఆరు ఏమన్నారు, 6 సెంట్లు కొంటే ఇప్పుడు దగ్గర దగ్గర 6 కోట్లు అయిందని చెప్పారు, 4 కోట్లు అయిందని చెప్పారు. మరి 6 సెంట్లు 60 సెంట్లు కాలా, 6 సెంట్ల రేటే 3000 నుంచి 6 కోట్లు అయింది. కాబట్టి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, భూమి మీద అత్యుత్తమమైన ఇన్వెస్ట్మెంట్ భూమి. కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. కాస్త సమయం పడుతుంది అంతే. మరి మనం ఎంచుకున్న ప్రోడక్ట్ లో భూమి ఉందా లేదా? ఉందా లేదా సార్? మీ రెస్పాన్స్ బాగుండాలి. ఉందా లేదా? కాబట్టి ఎర్త్. అండ్ సెకండ్ వచ్చేసి రెడ్ శాండిల్, ఎర్ర చందనం. మన కాన్సెప్ట్ ఏంటండి? మన ప్రొడక్ట్ భూమి, మన concept red sandal farm land. కాబట్టి ఎర్ర చందనానికి సంబంధించినటువంటి ఫామ్ ల్యాండ్స్ లో మరి ఎందుకు నమ్ముతారా మీరు? భూమిని నమ్ముతారా? మీ వాయిస్ రావాలి. కోటీశ్వర్లు అవుతారా అంటేనే కొడతారా? చెప్పండి, మీరు కోటీశ్వర్లు అవుతారా అంటేనే కొడతారా? భూమిని నమ్ముతారా? ముక్త కంఠంతో చెప్పండి సార్. ఇప్పుడే వచ్చినారు కదా స్నాక్స్. భూమిని నమ్ముతారా? ఎర్రచందనం నమ్ముతారా? నమ్ముతారు. కాబట్టి నెక్స్ట్ నమ్మాల్సింది ఇంకొకటి ఉంది. ఏంటంటే అది ఎన్ఎస్పి సంస్థ నమ్ముతారా? నమ్ముతారా? కాబట్టి ఈ మూడింటిని మనం నమ్ముకుంటే, మొన్న ఎండి గారు ఆయన నోట్లోంచి వచ్చింది భూమి అని ఒకసారి రాశారు. దానికి నేను దృశ్య రూపాన్ని ఇవ్వాలనిపించింది, ఈ ప్రెజెంటేషన్ లో యాడ్ చేయాలనిపించింది. కొన్ని మాటలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, అవి ఇక్కడ అతుకుంటాయి, అది నేర్చుకోవాలా. ఎవరు చెప్పినా ఎక్కడి నుంచి వచ్చినా నేర్చుకోవాలా, మంచి తీసుకోవాలా, చెడు వదిలేయాలా, అంతేనా కదా? కాబట్టి ఈ మూడు విషయాలు నేను నారాయణ రెడ్డి గారు చెప్పినవి తీసుకున్నాను. మొన్న ఒక మీటింగ్ లో ఆయన బోర్డు మీద చెప్తుంటే అరే ఈ కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటది కదా అనిపించింది, దానికి దృశ్య రూపం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ మూవీ నమ్ముతారా, ప్రొడక్ట్ నమ్ముతారా, సంస్థ నమ్ముతారా అనే ఓటుని నేను తీసుకోవడం జరిగింది. దీనికి అవకాశం ఇచ్చి నాకు ఇది పెట్టాలా స్ఫూర్తినిచ్చిన నారాయణ రెడ్డి గారు గట్టిగా ఒకసారి చెప్పండి. మరి నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఇన్వెస్ట్ చేయాలి అంటే ఇవన్నీ ఉంటాయి, మెయింటెనెన్స్ ఇలా ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి, ఇవన్నీ భరోసా ఎండీ గారు మాట్లాడతారు ఈరోజు కంపెనీకి సంబంధించి. నేను కేవలం ప్రోడక్ట్ కాన్సెప్ట్ కూడా మాట్లాడాను. తర్వాత వచ్చేసి ఎక్కడ మనం ఇలా ఎలా సక్సెస్ అవుతామని చెప్పేసి మాట్లాడతాను. సరే, భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసాము. మరి కొంతమంది గోల్డ్ మీద చేస్తారు, కొంతమంది వచ్చేసి ఆన్లైన్ లో చేస్తారు, కొంతమంది వచ్చేసి ఎస్పెషల్లీ బిల్డింగ్స్ మీద చేస్తూ ఉంటారు. నేను ఇంతకుముందే చెప్పాను, ప్రపంచంలో అత్యుత్తమైన ఇన్వెస్ట్మెంట్ ఏదండి? భూమే కదా. ఈ రోజు మీరు ప్రపంచంలో ఉన్నటువంటి దిగ్గజ సంస్థలు తీసుకోండి, ప్రతి ఒక్కరికి రియాలిటీ ఉంది. ఒక టాటా, ఒక రిలయన్స్, ఎలా ఏ సంస్థ తీసుకున్నా వాళ్ళకి రియాలిటీ బిజినెస్ ఉంది. రియాలిటీ is nothing but భూమికి సంబంధించింది. మరి ఆ బిజినెస్ ఎందుకు ఉంది వాళ్ళకి? ఎక్స్పైరీ డేట్ లేని ప్రొడక్ట్ ఏంటండి భూమి మీద? భూమే కదా. చిన్న నేను ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్ గా నేను ఒక ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తి మంచిగా టై కట్టుకొని, ఇన్షర్ట్ వేసుకొని, షూస్ నీట్ గా తెచ్చుకొని కూర్చొని భోజనం చేస్తున్నాడు ఒక హోటల్లో. నేను కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు నార్మల్ గానే ప్యాంట్ షర్ట్ వేసుకుంటా, ఇంతకుముందు అంత అలాగే వేసుకునేది, ఇప్పుడు అలవాటు అయింది. వేసుకొని వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారు సార్ అన్నాను నేను. ఎందుకంటే మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉంటే ఫస్ట్ ఎవరు మందలించాలండి? మార్కెటింగ్ ఫీల్డ్ లో ఉంటే ఫస్ట్ ఎవరు మందలించాలి, ఎవరు మాట్లాడాలి? అదే మార్కెటింగ్ వ్యక్తి యొక్క లక్షణం. వాళ్ళు ఎవరైనా మనకు సంబంధం లేదు. ఫస్ట్ ఎలా ఉన్నారు సార్, బాగున్నారా సార్, పరిచయం పెంచుకోవాలి. శివాజీ సినిమాలో రజనీకాంత్ పరిచయం పెంచుకుంటారు చూసారా, అలాగా. కాబట్టి ఏం చేస్తారు సార్ అంటే, నేను మార్కెటింగ్ చేస్తానండి, పలానా బ్రిటానియా కంపెనీలో బిస్కెట్లకు సంబంధించి మాట్లాడతాను, చేస్తాను అని చెప్పాడు. సో మీరేం చేస్తారంటే, మీరు ఏం చేసి ఉంటారు లేదు, చూస్తే అర్థమవుతుంది రియల్ ఎస్టేట్ చేస్తున్నట్టుంది అన్నాడు. ఎందుకంటే చేతికి ఉంగరాలు ప్లస్ ఇవన్నీ కనిపించేసరికి రియల్ ఎస్టేట్ చేస్తారుగా అన్నారు. అంటే బాగానే ఉందండి మీ అనాలిసిస్ అన్నారు. ఏ పని లేదో రియల్ ఎస్టేట్ చేస్తారు, దానిదే ఉంది సార్ అన్నాడు. ఆహా అనిపించింది నాకు. సరేలే, మార్కెట్లో అందరూ అనుకునేది ఇదే, అవగాహన లేని వాళ్ళు అనుకునేది ఇదే అనిపించింది నాకు. సరే, మనకు ఒక మాట అన్న తర్వాత మనం ఏం చేస్తాం, లెసన్ నేర్పించాలి కదా. సరే, నువ్వు ఎంత సంపాదిస్తావంటే 25,000 నుంచి 30,000 సంపాదిస్తాను సార్ అన్నాడు.
సరే, మరి నా సంపాదన ఎంతో తెలుసా అన్నా. రియల్ ఎస్టేట్ అంటున్నావు కదా, నువ్వు దగ్గర దగ్గరగా 3-4 నెలల్లో సంపాదించేది నేను ఒక నెలలో సంపాదిస్తాను అన్నా. అతిశయం ఏంటి అని అంటే మనకున్న అసోసియేట్లలో ఈ రోజు ఆ మనిషి ఒక అసోసియేట్. అర్థమవుతుందండి? మరి ఏ పని లేని వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తారన్నారు? అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి చేసేదే రియల్ ఎస్టేట్. అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి చేసేది ఏంటండి? ఎన్ఎస్పిలో నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్స్. కాబట్టి గుర్తుపెట్టుకోండి. అందుకే మనం together we must invest in our planet, అంటే that is but nothing but land. Red sandal farm lands. ఎందుకు రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేయాలి? భూమి అంటే మనం వేరే రకం కొనొచ్చు కదా, ఓపెన్ ప్లాట్ కొనొచ్చు కదా, మన ఊరు దగ్గరలో వచ్చేసి ల్యాండ్ కొనొచ్చు కదా అనుకుంటారు. సరే, మన ఊరు పక్కన ఒక ఎకరా కొన్నాం, 60 లక్షలు, 12 ఏళ్ళు లెక్కేసుకోండి, 2 రెట్లు 3 రెట్లు పెరుగుతుంది. మన దగ్గర కొన్న ల్యాండ్ పెరగదా? 2 రెట్లు 3 రెట్లు పెరుగుతుంది కదా. ఇక్కడ 60 లక్షలు పెట్టుకున్నారు, మన దగ్గర 32 లక్షలు పెట్టుకున్నారు. 60 ఉన్నది 3 రెట్లు అయింది అనుకో, కోటి 80 వస్తుంది. మన దగ్గర 32 పెట్టుకున్నది 3 రెట్లు అయింది అనుకో, కోటి రూపాయలు వస్తుంది. అంతేనా? మరి ఇక్కడ ఎర్రచందనం ఉంది కదా, ఎకరం మీద ఎంత వస్తుందండి? మినిమం టు మినిమం 4 క్రోర్స్ వస్తుంది. ఇంకోటి ప్రకృతిని కూడా కాపాడుతూ మనం సంపాదించుకోవచ్చు. మరి ఏది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్? ఏది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి? అక్కడ కౌలుకు తీసుకున్నా కూడా సంవత్సరానికి 50,000 వస్తే 12 ఏళ్ళకి 6 నుంచి 10 లక్షలు మాత్రమే వస్తుంది. ఇక్కడ 4 కోట్లు లెక్కేసుకుంటే సంవత్సరానికి ఎంత వస్తుంది? 38 లక్షల కౌలు వస్తుంది. ఏది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి? కాబట్టి red sandal farm land cheapest, అంటే తక్కువ రేటు తోటి మనం కొనొచ్చు, ఎక్కువ రిటర్న్స్ తీసుకోవచ్చు. కాబట్టి దునియాలో ఎక్కడున్నా కానీ పర్సన్ రేపు రెడ్ శాండిల్ ఫార్మ్ ల్యాండ్స్ అంటే కొనాల్సింది, రావాల్సింది ఎన్ఎస్పి. దానికి ఎలాబరేషన్ గా చెప్తా ఉంటాం. ఎన్ఎస్పి అంటే నాన్ స్టాప్ ప్రాఫిట్స్, ఎన్ఎస్పి అంటే నాన్ స్టాప్ పవర్, ఎన్ఎస్పి అంటే నేషనల్లీ సెక్యూర్డ్ ప్రాజెక్ట్స్. కాబట్టి ఇలా ఎలాబరేట్ చేస్తూ చెప్పండి, మనం ఎంచుకున్న ప్రోడక్ట్ అలాంటిది కాబట్టి రెడ్ శాండిల్ మీద invest is the best investment and the safest investment on earth. చలో, ఎర్రచందనానికి సంబంధించి కంప్లీట్ గా మాట్లాడడం జరిగింది. సంస్థ గురించి సార్ భరోసా ఇస్తారు. ఎన్ఎస్పిలో మనం సక్సెస్ అవ్వాలి అని అంటే ఏం చేస్తే సక్సెస్ అవుతామని అంటే, మీరు ఈరోజు చాలా మంది కొత్త వాళ్ళు.